హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి ఇప్పుడిప్పుడే ఒక అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఒకేసారి డిఏ మరియు ఐఆర్ విడుదలకు ప్రభుత్వం ఆమోదం అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ని చూసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక త్వరలో ఏపీ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకి ప్రభుత్వం అయితే తీపి కబురు అయితే వినబోతున్నారండి. ముఖ్యంగా ఏళ్ల తరబడి పేరుకుపోయినటువంటి బకాయిలకు సంబంధించి ఉద్యోగులకు చెల్లించాల్సిన డిఏ ఐఆర్కు సంబంధించిన త్వరలో శుభవార్త అయితే ప్రకటించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమవుతుందన్నట్లయితే తెలుస్తోందండి. మార్చి 7న కేంద్రం జనవరి 2024 డిఏ 4% ప్రకటించింది. 5 నెలలు అయిందండి. ఇక జూలై డిఏ కూడా ప్రకటించాల్సి ఉంది. ఈ జనవరికి సంబంధించిన డిఏ ఇంకా ఏపీ ప్రభుత్వం అయితే మంజూరు చేయలేదు. ఇక ఈ నేపథ్యంలోనే జనవరి నుంచి ఏపీకి 3.64% మంజూరు అయితే కావాల్సి అయితే ఉందండి. ఇక త్వరలోనే ఈ డిఏను ఏపీ ప్రభుత్వం ఆమోదించబోతుందని సమాచారం అయితే రావటం జరిగింది. ఇక విశేషం ఏంటంటే ఈ నెల 27న జరిగేటువంటి పేపర్లెస్ క్యాబినెట్ సమావేశంలో ఈ నిర్ణయం అయితే తీసుకోబోతున్నట్టు సమాచారం. క్యాబినెట్ భేటీలో ఆ మరో అంశంపై కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అయితే చెబుతున్నారండి. 14 నెలలుగా ఆమోదం పొందని మధ్యంతర భృతిపై సీఎం నిర్ణయం అయితే తీసుకోవచ్చని అయితే తెలిసింది. ఇక ముఖ్యంగా ఉద్యోగులు పెన్షన్లు డిమాండ్ చేస్తున్నటువంటి 30% ఐఆర్ కాకపోయినా కనీసం 20% ఐఆర్ ప్రకటించాలని నిర్ణయం తీసుకోవచ్చని ఉద్యోగులు అయితే భావిస్తున్నారండి. ఇక ఎంత శాతం ఇస్తే ఎంత భారం పడుతుందని దాని గురించి కూడా ఇప్పటికే ఆరా తీసినట్లు సమాచారం. అయితే ఈ నెలలో జరగబోయేటువంటి ఈ ఉద్యోగుల సమావేశంలోనే ఐఆర్ అంశాన్ని ప్రకటించవచ్చని అయితే భావిస్తున్నారండి. అయితే 30% ఇవ్వాలని కార్మిక వర్గాలు పట్టుబడుతున్నప్పటికీ కూడా సీఎం వారిని ఒప్పించి 20% ప్రకటించవచ్చని, ఇక వీలైనంత వరకు కూడా తగ్గించే ప్రయత్నమే చేయొచ్చనైతే భావిస్తున్నారు. ఇక ఈ రెండు అంశాలను ఈ నెల 27న జరిగేటువంటి మంత్రివర్గ సమావేశంలో ప్రకటించి అక్టోబర్ 12వ తేదీ అంటే దసరా నుంచి అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే కానీ ఐఆర్పై మాత్రం 15% లేక 20% ఈ పర్సంటేజ్ని ప్రకటించి ఉద్యోగులతో చర్చించి మార్చేసి కొంచెం పెంచే ఆలోచనలో సీఎం ఉన్నట్లయితే తెలుస్తుందండి. ఈ నెల జరగబోయేటువంటి 27వ తేదీ మంత్రివర్గ సమావేశంలో దీనిని నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా మనకి దసరా లోపు ఈ రెండింటిని దసరా కానుకలుగా అయితే ప్రకటించే అవకాశం అయితే ఉందండి. మొత్తానికైతే ఒక డిఏ అదేవిధంగా ఐఆర్ అయితే ఈ రెండు శుభవార్తలకు సంబంధించి మనకి గుడ్ న్యూస్ అయితే రానుందండి. ఉద్యోగులకు సంబంధించి దసరా కానుకగా అయితే ఈ రెండు కూడా రానున్నాయి. ఇదొక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.